చంద్రబాబు గారి ఆలోచనలు, ఆయన తీసుకునే నిర్ణయాలు అంత ఈజీగా ఎవరికి కూడా అందవు. ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం వెనక పరమార్థం పెద్దగానే ఉంటుంది. వాస్తవానికి చాలామంది చూడండి, వైసీపీలో పనిచేసిన అధికారులను ఇంకా ఉంచారు, ఇంకా ఉంచారు అని చెప్పి కొంతమంది గొగ్గోలు పెడుతున్నారు. అయితే చంద్రబాబు గారి వ్యూహం వేరు. వాస్తవానికి ఇప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఇంకా తొలగించలేదు, ఆ శాఖలోనే ఉంచారు. చాలా మందికి విస్మయం కలిగింది, అసలు అప్పులు చేయడానికి ఆయన కారణం కదా, అలాంటి వ్యక్తిని ఎందుకు చెట్టుకున్నారని చెప్పి చాలా మంది ఇదయ్యారు. కానీ చంద్రబాబు గారి విధానం వేరు, ఆయన ఆలోచన వేరు. నేను ఇందాకే చెప్పి అంత ఈజీగా ఎవరికి అర్థం కావాలంటే ఆయన స్థాయి వ్యక్తులు అయి ఉండాలా, అలాంటి స్థాయి వ్యక్తులకు మాత్రమే దాని వెనుకున్నటువంటి పరమార్థం అర్థమవుద్ది. ఇప్పుడు చంద్రబాబు గారు చేసిన మాస్టర్ స్కెచ్ ఏంటో తెలుసా? వాస్తవానికి ప్రభుత్వం ఓడిపోగానే ఈ సత్యనారాయణ తన ఏదైతే డిప్యూటేషన్ ఉందో దాన్ని రద్దు చేసుకుని తన మాతృ సంస్థ అయినటువంటి రైల్వేకి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తే చంద్రబాబు గారు ససేమిరా అని చెప్పి వెళ్ళటం కుదరదని చెప్పి అదే శాఖలో ఉంచారు. కనీసం పోనీ జీఏడీకి కూడా రిపోర్ట్ చేయమని చెప్పలా, జనరల్ అడ్మినిస్ట్రేషన్ కూడా రిపోర్ట్ చేయమని చెప్పలా, అదే శాఖలో ఉంచారు. అందరికీ ఆశ్చర్యం. అప్పు అసలు రాష్ట్రంలో అతిపెద్ద సమస్య అప్పులు, దాన్ని సృష్టించిన వ్యక్తి, దొంగ లెక్కలు చెప్పిన వ్యక్తే సత్యనారాయణ. అలాంటి వ్యక్తిని ఎందుకు చెట్టుకున్నారు చంద్రబాబు గారు, ఈయనకి తెలియదా అని చెప్పి అనుకున్నారు. చంద్రబాబు గారికి అన్నీ తెలుసు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎందుకు చెట్టారు అంటే అప్పుల మీద శ్వేతపత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయాలని నిర్ణయించింది. మరి శ్వేతపత్రాన్ని ఎవరు తయారు చేయాలి? ఆయన కాకపోతే ఎవరు తయారు చేయలేరంటే తయారు చేయొచ్చు. కాకపోతే అప్పులు చేసిన వాడికి, ఆల్రెడీ బొక్కలు పెట్టిన వాడికి ఎక్కడ బొక్క పెట్టాడనేది తెలుస్తుంది. ఆల్రెడీ అప్పులు చేసినటువంటి సత్యనారాయణకి ఏ దొడ్డి దారిని ఎంత అప్పు చేశారు, వేటేటిని మోసం చేసి ఎన్ని నిధులు మళ్లించారు, ఏ కార్పొరేషన్ ద్వారా ఎంత అప్పులు తెచ్చాడు అనేది ఆయనకి స్పష్టంగా తెలుసు. మీరందరూ అంటే ఎత్తుక్కోవాలి, ఆయన ఎత్తుక్కోవాలి, ఆల్రెడీ చేసిందే ఆయన కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టే ఆ శ్వేతపత్రం విడుదల చేసే బాధ్యత ఇప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి సత్యనారాయణ నెత్తిమే పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డిలో అడ్డగోలుగా అప్పులు చేసినటువంటి వ్యక్తి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కాకుని ప్రతిపక్షాలని తప్పు పట్టించినటువంటి వ్యక్తి ఇప్పుడు ఉన్న వాస్తవాలను కక్కాల్సిన పరిస్థితి. శ్వేతపత్రంలో అబద్ధం చెప్పడానికి అవకాశమే లేదు. అలాంటి పరిస్థితే వస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది సత్యనారాయణ. ఆ విషయం ఆయనకి తెలియక కాదు, తెలుసు. గతంలో కేంద్ర ప్రభుత్వాన్ని బురిడి కొట్టించిన, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ కాగుని బురిడి కొట్టించినా చెల్లింది. కానీ శ్వేతపత్రంలో ఇలాంటి నాటకాలు ఆడితే కుదరదు. అందులో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆయన గురించి ఆ సత్యనారాయణకి బాగా తెలుసు. వాస్తవానికి 2017లోనే రాష్ట్రానికి వచ్చాడు. బట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేతిలో తోలుబొమ్మలాగా అయిపోయి అడ్డగోలు అప్పులు చేయడంతో పాటు దొంగ లెక్కలు చేసి కాగు బృందం ఆంధ్రప్రదేశ్కి వస్తే వాళ్ళకు కూడా దొంగ లెక్కలు చెప్పి పంపేశాడు ఈ సత్యనారాయణ. అంత తెలివిగల వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఆయనే తప్పులు ఒప్పుకోవాలా. ఎవడైతే అప్పు చేశాడో ఆడే అందులో రాశాడు అనుకోండి, సత్యనారాయణ అప్పు చేశాడు కాబట్టి సత్యనారాయణ ఆ అప్పులన్నీ కూడా ఇదిగో మేము దీని నుంచి ఎంత అప్పు చేసాం, దీని నుంచి ఎంత అప్పు చేసామని రాస్తే రేపొద్దున వైసీపీ పార్టీ విమర్శించడానికి కూడా ఉండదు. ఎందుకనంటే ఆయన ప్రభుత్వంలో పూర్తిగా ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తే ఈ శ్వేతపత్రం విడుదల చేశాడు. ఆయన హయాంలో అప్పులు చేసినటువంటి వ్యక్తే అప్పులు మొత్తాన్ని కూడా బయట పెట్టాడు. ఆయన హయాంలో కార్పొరేషన్ ద్వారా నిధులు మళ్లించినటువంటి వ్యక్తే ఆ నిధులు మళ్లింపు మొత్తాన్ని కూడా బయట పెడతారు. ఎవరైతే కాగుని తప్పుదోవ పట్టించాడో ఆ వ్యక్తే ఇప్పుడు ఉన్న వాస్తవాలను వెలుగులో పెడతాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా విమర్శలు చేయలేడు. ఇప్పుడు అర్థమైందా చంద్రబాబు గారి మాస్టర్ ప్లాన్ ఏంటో? ఎవరో వేరొక అధికారిని వేస్తే ఆయన కొద్ది కష్టపడి సరే వివరాలు అయితే సేకరించి శ్వేతపత్రం విడుదల చేస్తాడు. కానీ ఇదంతా కూడా తప్పుడు లెక్కలు, ఇవన్నీ నమ్మశక్యంగా లేవు. జగన్మోహన్ రెడ్డి తన మనుషులను పెట్టుకుని శ్వేతపత్రాలను విడుదల చేయించాడనే ఒక నింద వైసీపీ వేసి తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. ప్రజల్లో కూడా నమ్మకం కలగవచ్చు, వీళ్ళంతా చంద్రబాబు గారు పెట్టిన అధికారులు కాబట్టి ఆయనకు కావాల్సిన ఇచ్చారేమో అని అనుమానం ప్రజలకు కూడా కలిగే విధంగా వైసీపీ చేస్తుంది. కానీ చంద్రబాబు గారు ఇక్కడే గట్టి దెబ్బ కొట్టారు. ఏమని? అసలు అప్పులు చేసిన వ్యక్తితోనే శ్వేతపత్రం విడుదల చేయించారు. కాబట్టి ఏంటి, ఈ సత్యనారాయణ ఇప్పుడు సత్యం ఒప్పుకోక తప్పని పరిస్థితి. ఆర్థిక శాఖలో జరిగినటువంటి అవకతవకలు నిన్నటి వరకు ఎవరైతే కాదు లేదు అంటూ బొకాయించాడో, ఎస్ మేము చేశాం, ఇదిగో ఇన్ని నిధులు పక్కదారి పట్టించాం, ఇన్ని అప్పులు తెచ్చాం, ఇన్ని అప్పులు కాగుకు చూపించకుండా దాచి ఉంచాం, ఈ నిధులు కార్పొరేషన్ నిధులు మళ్లించాం, ఇన్ని దొంగ కార్పొరేషన్లు సృష్టించాం, ఇన్నిగో ఇంత బ్యాంకుల నుంచి ఇంత అప్పులు తెచ్చాం, లేకపోతే ఇతర వాటి నుంచి ఇంత అప్పు తెచ్చామని స్పష్టంగా శ్వేతపత్రం విడుదల చేయాలా. అది 12 లక్షల కోట్ల, 13 లక్షల కోట్ల, 14 లక్షల కోట్ల అనేది ఆయన విడుదల చేసే శ్వేతపత్రాన్ని బట్టి అర్థమవుతుంది. కానీ ఆయన విడుదల చేసిన శ్వేతపత్రాన్ని ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ విమర్శించలేని పరిస్థితి. ఎందుకంటే చేసిన వ్యక్తే గతంలో అప్పులు చేశాడు, ఆ వ్యక్తి ఆర్థిక శాఖ కార్యదర్శి. ఇప్పుడు చంద్రబాబు గారి మాస్టర్ ప్లాన్ ఇప్పుడు అర్థమైంది. ఎప్పుడైతే శ్వేతపత్రం విడుదల బాధ్యత సత్యనారాయణకు అప్పచెప్పారో అప్పుడు అర్థమైంది, అమ్మా చంద్రబాబు గారు ఇంత పెద్ద దెబ్బ కొట్టారా, సచ్చింది ఇప్పుడు గొర్రె, ఇప్పుడు ఖచ్చితంగా ఈయన అప్పులు ఒప్పుకోవాలా, ఆయన చెప్పినవన్నీ నిజాలని వైసీపీ పార్టీ కూడా ఒప్పుకోవాలా. ఎందుకంటే ఆయనే చెప్తాడు కదా ఎక్కడ బొక్కలు పెట్టారు, ఎక్కడ అప్పులు తెచ్చారు అనేది ఆయనకే బాగా తెలుసు. ఇప్పుడు ఎలుకలు పట్టడానికి ఆయన పెట్టినోడికే అది ఎక్కడ పెట్టాడని తెలుస్తుంది, తెలియనోడికి ఎవరికి కూడా ఎత్తుక్కోవాలా, ఆయనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి వాటి మొత్తాన్ని కూడా ఇప్పుడు ఆ బయట పెట్టే ప్రయత్నం చంద్రబాబు గారి మాస్టర్ ప్లాన్ చేసి ఇప్పుడు ఆర్థికవేత్తలు కానివ్వండి, ఆర్థిక శాఖలో పనిచేసే ఇతర అధికారులు కానివ్వండి షాక్ అయ్యారు. నిన్న మొన్నటి వరకు చంద్రబాబు గారు ఏంటా ఈయన పక్కన పెట్టుకున్నాడు, అసలు ముందు తప్పించాల్సిందే ఈయన కదా, పాపం చంద్రబాబు గారికి ఎవరు చెప్పట్లేదా, లేకపోతే ఈయన ఏమైనా చంద్రబాబు గారిని బుట్టలో వేసేసాడా? చంద్రబాబు గారిని బుట్టలో వేయడం అంత ఈజీ కాదు. సరే, ఒకప్పుడు చంద్రబాబు గారు కొద్దిగా ఆ క్షమించడానికి కాళ్ళ మీద పడే పరిస్థితి వస్తే ఒకప్పుడు ఆయన ఆ జాలి చూపించి వదిలేసేవాడనే నానుడు ఉన్నా ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మనం గతంలో చూసాం, సిట్ అధిపతి కొల్లి విషయంలో కానివ్వండి, ఐఏఎస్ శ్రీలక్ష్మి విషయంలో కానివ్వండి, ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి విషయంలో కానివ్వండి, లేదా ఆ సిఐడి సంజయ్ విషయంలో కానివ్వండి, ఆ వెళ్ళిపోయిన మాజీ సిఎస్ జవహర్ రెడ్డి విషయంలో కానివ్వండి, వీళ్ళందరినీ కూడా చంద్రబాబు గారు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఆంజనేయుల విషయంలో కానివ్వండి, చంద్రబాబు గారు ఎవరిని కేర్ చేయాలి, మొత్తాన్ని తీసి పక్కన పెట్టారు. కనీసం ఆయన కలవడానికి వస్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, పూల బొకేస్తే తీసుకునే ప్రయత్నం కూడా చేయలే, ఎందుకంటే ఆయన మారాడు. కాబట్టి ఆ విషయం ఇప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి సత్యనారాయణకి అర్థమైంది. ఎవరైతే దొంగతనం చేశారో వాడితోనే నువ్వు చేసిన దొంగతనం ఎక్కడ దాచావో ఏంటో బయటకు తీ అన్న పరిస్థితి. మనకి ఇప్పుడు పోలీసులు చూడండి, దొంగ దొరికాడు అనుకోండి, ఆయనే తీసుకెళ్తారు, రా ఎక్కడ ఎలా చేసావు దొంగతనం, ఎక్కడ దాచావు మొత్తం తీ బయటికంటే మొత్తం ఆడే తెస్తాడు. పోలీసులు ఏమి వెళ్ళిపోయి మొత్తం పట్టుకోవాల్సిన అవసరం లేదు, దొంగను పట్టుకుంటే చాలు. ఇప్పుడు అలాగే ఆర్థిక శాఖలో అప్పులు చేసినటువంటి దొంగ సత్యనారాయణ చేత ఆ మొత్తాన్ని కూడా బయటికి లాగిస్తున్నారు చంద్రబాబు గారు. ఇది నేను అందుకే చెప్పింది, ఆయన రాజకీయ అనుభవం ముందు, ఆయన వ్యూహాల ముందు, ఆయన ఆలోచన ముందు చాలామంది అందుకోలేరు. ఎందుకనంటే నిన్న మొన్నటి వరకు ఈ సత్యనారాయణ విషయంలో చాలామంది చంద్రబాబు గారిని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. కానీ అది కరెక్ట్ కాదు. ఆయన ఒక వ్యక్తిని చెట్టాడు అంటే, తప్పు చేసిన వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు అంటే దాని పరమార్థం వేరు. ఇప్పుడు శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత తన్ని తరిమేస్తారు, అది వేరే విషయం. శ్వేతపత్రం విడుదల చేసే వరకే సత్యనారాయణ ఉండొచ్చు, ఆ తర్వాత తీసి పక్కన కూర్చోబెడతారు. ఇందులో ఈయన పాత్ర కూడా ఉందని తెలిస్తే ఆ ఎంక్వైరీకి ఆదేశిస్తారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే, దొంగ మీద ఎలాగా కేసు పెట్టడం ఖాయం, దొంగతనం చేసి దొరికిపోయాడు కేసు పెట్టడం ఖాయం, దొంగతనం చేసిన సొమ్ము ఎక్కడుందో చెప్పినా కేసులు పెడతాయి, చెప్పకపోయినా కేసులు పడతాయి. కానీ ఇప్పుడు ఆల్రెడీ నువ్వే ఒప్పుకోవాల్సిన పరిస్థితి. శ్వేతపత్రంలో తప్పులు రాయటానికి కానీ అబద్ధాలు చెప్పడానికి కానీ అవకాశమే లేదు. ఇది ఎక్కడితో పోదో. గతంలో కాగును తప్పుదోవ పట్టించినందుకు మళ్ళీ దాని మీద కూడా చర్యలు తీసుకోవచ్చు. ఎందుకంటే కంట్రోలర్ అండ్ అటార్నీ జనరల్ని తప్పుదోవ పట్టించడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టించడమే. కాబట్టి ఆ విషయానికి సంబంధించి కూడా ఈయన చర్యలు ఎదుర్కోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయం అంతా ఏంటంటే, ఈ వ్యక్తి కాకుండా వేరే వ్యక్తి ఎవరైనా కానీ ఏదో రాజకీయ విమర్శ చేసి తప్పుకుందో, ఇప్పుడు సత్యనారాయణ ఆ బొక్కలని బయటకు తీస్తే మనం ఎలా తప్పుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఉబ్బు తిబ్బిబ్బి అయిపోయే పరిస్థితి. 14 లక్షల కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ అప్పు ఉంది అనేది ఇప్పుడు ఉన్నటువంటి ఒక అంచనా. జగన్మోహన్ రెడ్డి అనేవాడు కదా, అబ్బాయి 3 లక్షల కోట్లే, అబ్బాయి 4 లక్షల కోట్లే, అది ఎన్ని లక్షల కోట్లు అనేది ఇప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా జగన్మోహన్ రెడ్డి హయాంలో వడ్డీదారిని అప్పులు తెచ్చి కార్పొరేషన్ నిధులు మళ్ళించినటువంటి సత్యనారాయణ చేతే చంద్రబాబు గారు ఇప్పుడు మొత్తాన్ని కూడా బయట పెట్టించబోతున్నారు.